బస్ పాస్ ఛార్జీలు పెంచడం జరిగిందట. మరి ఎట్లా పెంచిర్రు, మరి ఏ రకంగా పెరిగినాయో చూద్దాం. ఇక బస్ పాస్ ఛార్జీలు పెంపు, ఇకపై జనరల్ నెలవారీ విద్యార్థి పాస్ ధర వచ్చేసి 600. మొత్తానికి హైదరాబాద్ మెట్రో ఎక్స్ప్రెస్లో విద్యార్థి పాస్లకు అనుమతి. మొత్తానికి టోల్ ప్లాజా యూజర్ ఛార్జీ ఒక్కొక్కరికి 10 రూపాయలు 10 వసూలు. ఇక టీజీఎస్ ఆర్టీసీ మొత్తానికి ప్రకటన ఇవ్వడం జరిగింది. అయితే బస్ పాస్ ఛార్జీలను సోమవారం నుంచి పెంచినట్లు కూడా ఆర్టీసీ ఒక ప్రకటనలో తెలిపింది. విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలను గత 3 ఏళ్లుగా పెంచలేదని కూడా పెరిగినటువంటి ఖర్చుల కారణంగా ఇప్పుడు అన్ని రకాల బస్ పాస్ ఛార్జీలను కూడా పెంచుతున్నట్లు ప్రకటించింది. హైదరాబాద్ సబర్బన్ ప్రాంతాల్లో ఇక సిటీ బస్సుల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. మొత్తానికి 3 ఏళ్ల నుంచి పెంచలేదట బస్ పాస్ల ఛార్జీలు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక ఉచిత బస్సు ప్రయాణం అని పెట్టిరు. ఆ ఉచిత బస్సు ప్రయాణం ఆ బడ్జెట్ నింపుకోవడానికి బస్ పాస్ ఛార్జీలు పెంచుతున్నట్టున్నారు. మొత్తానికైతే 3 ఏళ్ల నుంచి పెంచింది, మరి ఇవ్వాలే ఈ టైంలోనే ఎందుకు పెంచాలి? విద్యార్థులకు సంబంధించిన బస్ పాస్లే ఆ రేట్లే ఎక్కువ పెంచేటట్టున్నారు, వాటి ధరలే పెంచేటట్టున్నారు మొత్తానికి. ఇక దీన్ని తగ్గించడానికి ఇకపై ఆర్డినరీతో పాటు హైదరాబాద్ నగరంలో నడిచేటువంటి మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులలోనూ పాస్ ఉన్న విద్యార్థులను కూడా అనుమతిస్తామని తెలిపింది. ఇక దశాబ్దాలుగా ప్రయాణికులు, విద్యార్థులు ఆర్టీసీని కూడా ఎంతగానో ఆదరిస్తున్నారని ఛార్జీల పెంపునకు కూడా స్వాగతించాలని కూడా ఆర్టీసీ కోరింది. ఇక అదే సమయంలో మొత్తానికి టోల్ ప్లాజా యూజర్ ఛార్జీని కూడా ఒక్కో ప్రయాణికుడి నుంచి రూపాయలు 10 నుంచి చొప్పున వసూలు చేస్తామంది. ఇక టోల్ ప్లాజా ఆ రూట్లో ఇక వెళ్తేనే యూజర్ ఛార్జీ ఉంటుందని కూడా, మార్గంలో వెళ్ళని బస్సులకు కూడా ఇది వర్తించదని స్పష్టం చేసింది. పెంచినటువంటి బస్ పాస్ ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి జన్వెస్లీ సోమవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఇక పేదలు ప్రయాణించేటువంటి ఆర్టీసీ బస్సులో పెద్ద ఎత్తున బస్ పాస్ ఛార్జీలు కూడా పెంచడం ప్రభుత్వానికి, ఆర్టీసీకి తగ్గదని కూడా ఆయన నిరసన తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు మహాలక్ష్మి పేరుతో ఉచిత బస్సు ప్రయాణం అంటూనే ఇక మరోపక్క ఛార్జీలు పెంచుతుందని కూడా ఆయన విమర్శించినటువంటి అంశం. మహాలక్ష్మి పథకంతోనే ఛార్జీలు ఉచిత బస్సు అని చెప్పిండ్రు నిజానికి, మళ్ళీ ఇక్కడ నుండి బస్ పాస్ ఛార్జీలు పెంచుతామని చెప్తా ఉన్నారు. అంటే ఈ లోటును ఈ బస్ పాస్ రూపకంలో లోటును పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. బస్ పాస్ ఛార్జీల పెంపు తీరు వచ్చేసి రూపాయలలో, కేటగిరీ వచ్చేసి విద్యార్థి బస్ పాస్. ఇక ప్రస్తుత ఛార్జీ, కొత్త ఛార్జీ ఎలా ఉన్నాయో చూడండి. నెలవారీ రూట్ పాస్ వచ్చేసి హైదరాబాద్ వరంగల్లో 4 కిలోమీటర్ల వరకు 150 నుంచి 225. ఇకపోతే 8 కిలోమీటర్ల వరకు 200 నుంచి 300, 12 కిలోమీటర్లు అయితే వరకు 300 నుంచి 450, 18 కిలోమీటర్ల వరకు 390 నుండి 585, 22 కిలోమీటర్ల వరకు 420 నుంచి 675.
ఇక నెలవారీ రూట్ పాస్ జిల్లా బస్సులు నెలవారీ రూట్ పాస్లకు వచ్చేసి ఇక 5 కిలోమీటర్ల వరకు 150 నుంచి 225, ఇక 10 కిలోమీటర్ల వరకు వచ్చేసి 250 నుంచి 375, 15 కిలోమీటర్ల వరకు 300 నుంచి 450, 20 కిలోమీటర్ల వరకు 400 నుంచి 600, 25 కిలోమీటర్ల వరకు 450 నుంచి 675, 30 కిలోమీటర్ల వరకు 500 నుంచి 750, ఇక 35 కిలోమీటర్ల వరకు 550 నుంచి 825 నెలవారీ రూట్ పాస్కి సంబంధించి. ఇక విద్యార్థి జనరల్ నెల పాస్, నెల విద్యార్థులకు సంబంధించినటువంటి జనరల్ బస్ పాస్ ఇక హైదరాబాద్ వరంగల్లో వచ్చేసి 400 నుంచి 600 రూపాయలు ఉండబోతుందట. ఇక జనరల్ బస్ పాస్ నెలకు అందరికీ కలిపి, జనరల్లో ఉన్నటువంటి బస్ పాస్ అందరికీ కలిపి, ఇక ఆర్డినరీ వచ్చేసి 1150, ఇక 1400. ఇకపోతే మెట్రో వచ్చేసి 1300, ఇక 1600. ఇక మెట్రో డిలక్స్ వచ్చేసి 1450, 1800. ఇక ఈ రకంగా ఛార్జీలు అయితే పెంచబోతున్నామని చెప్తున్నటువంటి మాట. మొత్తానికి బస్ పాస్ ఛార్జీలు అయితే పెంచుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం మనమైతే.